రామగుండం నగరపాలక సంస్థలో బ్రిటిష్ కాలం నాటి నల్ల చట్టాలను అమలు చేస్తున్న పరిస్థితి కనబడుతుందని జేఏసీ నాయకులు నడిపెల్లి మురళీధర్రావు, వై యాకయ్య ఆరోపించారు. శనివారం శారదానగర్లోని వాటర్ ట్యాంక్ నర్సరీలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికుల పని స్థలాలను సందర్శించిన నాయకులు కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పలువురు కార్మికులతో కలిసి జేఏసీ నాయకులు మాట్లాడుతూ నర్సరీ కార్మికులకు ఈ నెల వేతనాలు చెల్లించలేదని, ఈ విషయమై కమిషనర్, డిప్యూటీ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లినా స్పందించడం లేదని ఆరోపించారు. తమ సమస్యలు పరిష్కరించాలని కోరిన కార్మికులను ఉద్యోగాలను తొలగిస్తామని అధికారులు హెచ్చరించడం సరైన విధానం కాదని ఖండించారు. పారిశ్రామిక ప్రాంతం స్వచ్ఛందంగా ఉండడానికి నర్సరీ కార్మికులు విశేషంగా కృషి చేస్తున్నారని అన్నారు. అలాంటి కార్మికులను ఇబ్బందులకు గురి చేయకుండా తక్షణమే వేతనాలను చెల్లించాలని డిమాండ్ చేశారు.
మమ్మల్ని వాళ్ళ ఇంటికి చదువు చెప్పడానికి వాళ్ళ పిల్లలకి రమ్మన్నదంట. అయితే మేము రామన్నాం. మాకు చదువు ఎంత అంత మాత్రమే వస్తుంది, వాళ్ళ పిల్లలకు చదువు చెప్పాలంటే మాకు వీలు కాదు. అందుకని అది దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని మా జీతాలు ఆపింది. మాకు జీతాలు ఆపింది. మేము ఇవి చేసుకుంటేనే బతుకుతాం, లేదంటే రెక్కల మీదనే బతికేటోళ్ళం. ఇంటి కిరాయిలు, పిల్లల స్కూల్ ఫీజులు కట్టుకోవడానికి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మా ఈ ఒక నర్సరీ వాళ్ళయే జీతాలు ఆపింది. మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
కరెంట్ వాళ్ళు చెట్లు కొడతా అంటే లాడర్ ఎక్కమన్నారు. లాడర్ ఎక్కి చెట్లు కొట్టమంటే మేము కొట్టము అని రామోజీ అనేటాయనే అందులో అండర్ గ్రౌండ్లో దిగుతారు లేడీసు, మీరు కూడా చేయాలని అంటే మేము చేయం, ఏ బావిలో దిగుతారో పోదాం పా అని అంటే ఆయన చప్పుడే కూకున్నాడు. వాళ్ళు కొట్టిన చెట్లన్నీ పెద్ద పెద్ద మండలన్నీ తీసేసినాం మేము. పట్టణపాతిలో చెట్లు పెట్టేటోళ్ళను రోడ్డుకు తీసుకొచ్చి చెట్లు తీపిచ్చారు. ఆడ నుంచి మళ్ళా గ్రౌండ్కి తీసుకొచ్చి పొక్కలు తవ్వించారు. అవి కరెంటు వాళ్ళ పని, మేమే తవ్వినాం. అవి 2 ఫీట్ల లోతు మోకాళ్ళ మీద వండి మట్టి తీసినాం. ఆ సబ్బళ్ళతోటి తవ్వినాం మేము, మొండి సబ్బళ్ళతోటి తవ్వినాం. మాకు పనిముట్లు కూడా సరిగ్గా లేవు. మాది నర్సరీ పేరు, మమ్మల్ని రోడ్ల పొన్న దింపుడు, హైవే రోడ్డు పొన్న చెట్లు కొట్టించారు. అప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగింది. అప్పుడు కూడా ఏ సారి పట్టించుకోలే. మా లీడర్లు వచ్చి పట్టించుకున్నారు. మమ్మల్ని డబ్బులు కట్టమంటే కూడా మేము కట్టద్దు మీరు అని చెప్పారు. అప్పుడు మేము కట్టలే. మా సూపర్వైజరే 30,000 కట్టుకున్నాడు. మాకు రామన్ సార్ వచ్చి పని చెప్పుడే, సాబత్ సార్ వచ్చి పని చెప్పుడే, కోటయ్య చెప్పుడే, ఎవ్వరు చెప్పినా కానీ మా సార్ బయటికి తోలుడే మమ్మల్ని. ఎంత చిన్నోడు ఆయన కన్నా చిన్న ఆయన చెప్పినా బయటికి తోలుడే, వాళ్ళ పనే చేపించుడు, మా పనిడా ఉండు, మేము చెయ్యని పేరు. అందుకు మేడం మా జీతాలు ఆపింది. మాయి అరకొర బతుకులు, సాలి సాలని జీతాలతోటి అట్లా నెట్టుకొస్తున్నాం మేము.
డీసీ గారు పిలిచిర్రు. డీసీ గారు పిలిస్తే డీసీ గారి దగ్గరికి పోయినాం. పోతే సూపర్వైజర్ని పని ఏంటిది అని అడిగిండు. ఏం పని చేపిస్తారు అని అడిగితే, ఒక ఆంటీ ఉండి పట్టణ ప్రగతి రామగుండం అని చెప్పేసి అన్నది. రామగుండం అని అనగానే, బయటికెళ్ళు, బయటికెళ్ళు, నువ్వు బయటికెళ్ళు, నీకు నోరు బాగా లేస్తుంది, నువ్వేమైనా పని చేస్తావా, పని చేస్తావా అంటే ఆమె బయటికి వెళ్ళలేదు. బయటికి వెళ్ళకపోతే ఏమన్నాడంటే, దాన్ని బయటికి వెళ్ళగొట్టాలి, దాన్ని బయటికి వెళ్ళగొట్టాలి అని అన్నాడు. ఆ నుంచి వెళ్ళి అందరం బయటకు వచ్చి మళ్ళీ మేడం దగ్గరికి వెళ్ళినాం. మేడం దగ్గరికి మా లీడర్లు రాండి మేము పోమని అంటే, రాండి రాండి అని చెప్పేసి శంకర్ సార్ అంటే ఆయన రాండి రాండి అంటే లోపలికి పోయినాం. పోయినాక సూపర్వైజర్ ఉండి అందరం వచ్చినాక పేపర్ చూపెట్టి, మీరు ఏం పని చేస్తారు, మీరు ఏం పని చేస్తలేరు, ఎక్కడ మెయింటెనెన్స్ లేదు, మీ పనే వేస్ట్, యూజ్లెస్ ఫెలో, మీరు వెళ్ళండి, బయటికి వెళ్ళండి, మీ క్వాలిఫికేషన్ ఏంటిది, మీ క్వాలిఫికేషన్ ఏమున్నది, మీ క్వాలిఫికేషన్ ఏం లేదు, మిమ్మల్ని రిమూవ్ చేస్తా, మిమ్మల్ని రిమూవ్ చేస్తా, మిమ్మల్ని ఎక్స్చేంజ్ చేస్తా, అవసరం లేదు నాకు వర్క్, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, గెట్ అవుట్, గెట్ అవుట్ అని చెప్పేసి అన్నది.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో దాదాపు 6 నెలల నుంచి అన్ని సెక్షన్ల వాళ్ళను రాచి రంపాన పెడుతున్నారు, బానిసలుగా చూస్తున్నారు వర్కర్లందరినీ. వర్కర్లకు రావాల్సిన హక్కుల విషయం కొరకు 10 సార్లు 20 సార్లు పోయి మేము మెమోరాండం ఇచ్చినా కనీసం వాళ్ళకు పనిచేసే జాగాలలో పనిముట్లు ఇస్తలేరు. చీపుర్లు కొనుక్కొని 6 నెలలు చీపుర్లు కొనుక్కొని మా వర్కర్లు బజార్లు ఉడిచిండ్రు. మేడం 6 నెలల నుంచి చీపుర్లు ఇస్తలేరు, కొనుక్కొని ఊడిసిండ్రని చెప్తే వాళ్ళని ఎవరు కొనుక్కోమన్నారని చెప్పి మాట్లాడతారు. నెల నెలకు చీపుర్లు ఇచ్చే జాగాలు ఇంతవరకు మేము 6 నెలల నుంచి మొత్తుకుంటే ఒక్క నెల ఇచ్చిండ్రు. గత 6 నెలలు కొనుక్కున్న బాపతి కూడా మీరు ఇవ్వాలి కదా అంటే అవెందుకు ఇస్తాం, వాళ్ళని ఎవడు కొనుక్కోమన్నాడని ఆ మాట మాట్లాడతారు. అనేక విషయాలు ఇప్పుడు ముఖ్యంగా నర్సరీ వాళ్ళని చూస్తేనైతే వాళ్ళు ఎక్కడ ఏ పని చెప్పినా పోయి పని చేసుకొస్తారు. ఆ సూపర్వైజర్ ఏ పని చెప్తే ఆ పని మా వర్కర్లు చేస్తున్నారు. చేస్తుంటే కూడా వాళ్ళను మొగోళ్ళు చేసిన పని వాళ్ళు చేస్తున్నారు. చెట్లు లాడర్లు ఎక్కి చెట్లు కొట్టుడు ఎక్కడన్నా లేడీస్ చేసే పనేనా ఇది? అయినా చేయించమంటున్నారు. హెచ్కేఆర్ ఏదైతే రాజీవ్ రహదారి ఉందో సర్వీస్ రోడ్లల్లో మెయిన్ రోడ్లల్లో చెట్లు నరికించడు కూడా వీళ్ళతో నరికిస్తే ఆ మధ్యన ప్రమాదం జరిగి తోపు పొంటిపోయే ఓ టూ వీలర్ అతనికి చేయి దెబ్బ తగిలితే వీళ్ళను నానా బూతులు తిట్టి ఆయన 1,00,000 రూపాయలు డిమాండ్ చేస్తే అందరినీ కట్టమని చెప్పి బలవంతం చేస్తే మేమే వర్కర్లు ఎట్లా కడతారని చెప్పి మేము అంటే మరి అది ఏం జరిగిందో వాళ్ళకు మరి డబ్బులు వసూలు చేసి ఇచ్చిండట. మరి హెచ్కేఆర్ఎల్ చేసిన పనిని చేసే పనిని కూడా మనోళ్ళతో చేస్తున్నారు. చేయిస్తే చేయించారు. ఎండ లేదు, వాన లేదు, లివ్వులు లేవు.
టైం లేదు, పండుగలు లేవు, ఆదివారాలు లేవు. ఇవన్నిటినీ ప్రతి ఒక్క వర్కర్ని రాచి రంపాన పెడుతూ మరి ఆఫీసర్లకేమో లీవులు ఉంటాయి. ఇప్పుడు 3 రోజులు సెలవులు వచ్చినాయి. ఈ 3 రోజులు కూడా ఆఫీసులు ఉన్న వాళ్ళను ఒక్కరిని కూడా సెలవు తీసుకోకుండా పనిచేయాలని చెప్పి బిల్ కలెక్టర్లను వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఒక్క తరీక కాదు, రాత్రి 11 గంటల దాకా మేడం ఉంటే మేడం వెంబడి దాదాపు సగం ఆఫీసు రాత్రి 11 గంటల దాకా ఉంటున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, 11 గంటల దాకా ఎవరికి సంసారాలు ఉండయా? వాళ్ళు కష్టం చేసి పొద్దున 6 గంటలకు 7 గంటలకు వచ్చిన వాళ్ళు రాత్రి 11 గంటల దాకా వాళ్ళ భార్య పిల్లలు ఏం కావాలి, వాళ్ళ దినచర్యలు ఏం కావాలి, మరి ఇవన్నీ ఏం ఆలోచించకుండా మరి కార్మిక చట్టాలను ఏ దాన్ని ఫాలో కాకుండా అన్నిటినీ బుల్లోట్ చేస్తూ మరి ఈ మేడం గారు ఏదైతున్నదో రాచి రంపాన పెడుతున్నారు. మరి గతంలో ఉన్నటువంటి ఏ కమిషనర్ కూడా మేము 25 ఏళ్ళ నుంచి మేము వీళ్ళకు సంధానకర్తలుగా పనిచేస్తున్నాం. 25 సంవత్సరాల నుంచి అనేక మంది కమిషనర్లను చూసినాం.
రామగుండం నగరపాలక సంస్థలో ఈరోజు బ్రిటిష్ చట్టాలు అమలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది ఈ 6 నెలల నుండి. ముఖ్యంగా నర్సరీ కార్మికులు అందరికీ జీతాలు వచ్చి పోయిన నెల జీతాలు ఈ నెల పడకపోవటంతో తీవ్రమైన దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ఈ విషయాన్ని మాకు జీతాలు ఎందుకు పడలేదని సంబంధిత అధికారుల దగ్గరికి పోతే డిప్యూటీ కమిషనర్ అయినా కమిషనర్ గారైనా వాళ్ళని లెక్క చేయకుండా అశతుషాన్ని మాట్లాడే పద్ధతి ఏదైతుందో దీన్ని మేము తీవ్రంగా జాయింట్ యాక్షన్ కమిటీగా 2 యూనియన్లుగా సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళ జీతాలను వెంటనే వేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ నర్సరీ కార్మికులు అడగబోతే మిమ్మల్ని డిస్మిస్ చేసేస్తాం, మిమ్మల్ని పని నుంచి తీసేస్తాం, అసలు మీకు పనికి రాదని ఇవాళ కమిషనర్ గారు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. మేమంటున్నాం, ఈ చెట్లు వాళ్ళు పెంచినాయి. ఈ గోదావరిఖనిలో మొత్తం ఇవాళ పచ్చగా ఉండటానికి, కాలుష్యం నివారణ చేయటానికి, ప్రజలను ఆరోగ్యం కాపాడటానికి వాళ్ళు శ్రమపడి మొక్క నుండి గింజ నుండి మొక్క చేసి మొక్క నుండి వరట వృక్షం తయారు చేస్తానికి కూడా వీళ్ళే కారణం. 25 సంవత్సరాల కంచి పనిచేసిన వీళ్ళ నైపుణ్యాన్ని గుర్తించకుండా వీళ్ళను తొలగించి వీరి స్థానంలో కాంట్రాక్ట్కి ఇచ్చేసి కమిషన్లు దండుకోవటం కోసం ప్రయత్నం చేస్తున్నట్టుగా అటువంటి కుట్ర జరుగుతున్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. అందుకు మేము ఇవాళ కమిషనర్నైనా డిప్యూటీ కమిషనర్ సంబంధిత అధికారులను డిమాండ్ చేస్తున్నాం. 6 నెలల నుండి అన్ని రకాల కార్మికులను ఇబ్బంది చేస్తున్నారు. నిన్న మొత్తం 4,20,000 రూపాయలు తంబు మరి మాన్యువల్ పడితే కూడా వాళ్ళకు జీతాలు కట్ చేశారు. తిరిగి మేము అనేక సార్లు విజ్ఞప్తి చేస్తే కేవలం డ్రైవర్లకు 80,000 రూపాయలు ఇచ్చిన పరిస్థితి ఉంది. సూపర్వైజర్ను 3 సార్లు మార్చిన పరిస్థితి ఉంది. మేము సొసైటీని మార్చాలి, సొసైటీ అధ్యక్షులు మార్చాలని 100 సార్లు చెప్పినా పట్టించుకోని పరిస్థితి ఉంది. కార్మికులకు పనిముట్టు రాని పరిస్థితి ఉంది. ముఖ్యంగా నర్సరీ కార్మికులకు తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తూ వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ సమస్యను వెంటనే పరిష్కరించాలని వాళ్ళ పని వాళ్ళకే కల్పించే విధంగా ఉండాలని, లేకపోతే మేము రేపు జరగబోయే మున్సిపల్ కార్మికుల యొక్క పరిణామాలు ఏవైతున్నాయో రేపు సమ్మెకైనా సిద్ధంగా ఉన్నాం అనే కార్మికులు చెప్తున్న పరిస్థితి ఉంది. అంత దూరం పోకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.